నమస్తే అండి, మనకు కొత్త ప్రాపర్టీ వచ్చిందండి. ఇప్పటి వరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. డీటెయిల్స్ అన్నీ వీడియోలోనే ఇస్తున్నానండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేస్ అండి. పార్కింగ్లో చూడండి, మొత్తం గ్రానైట్ ఇచ్చారు ఫ్లోరింగ్ అంతా. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు బోర్ అండి, బోర్ విత్ మోటరు. ఇది పిల్లర్ ఇక్కడ. ఇది వచ్చేసి మనకు ఇక్కడ వాటర్ ట్యాంక్ అండి. ఇది సంపు మున్సిపల్ వాటర్ కోసం. అదేవిధంగా ఇటు వచ్చేసి స్టెప్స్ వైపు అండి. ఇదంతా కూడా పార్కింగ్ ప్లేస్లోని వరండా అండి. ఇది మెయిన్ డోరు. పార్కింగ్ ప్లేస్లో కూడా ఫాల్ సీలింగ్ చేశారండి. ఇది వచ్చేసి మనకు మెయిన్ డోర్ అండి, సింగిల్ డోర్ ఇచ్చారు. ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేస్. ఇది ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా టైల్సే ఇచ్చారండి. విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. ఎదురుగా టీవీ షెల్ఫ్ అండి అది. ఇదంతా కూడా మనకు ఫాల్ సీలింగ్ ఇదంతా. ఈ ఫ్లోర్ వచ్చేసి డబల్ బెడ్రూము, హాలు, కిచెన్ ఇచ్చారండి. ఇది వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ ఇచ్చారండి. చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి. టూ సైడ్స్ కూడా షెల్ఫ్లు ఇచ్చారు. టైల్స్ కూడా హాఫ్ వరకు పేస్ట్ చేశారండి. సబ్జా కూడా ఇచ్చారు. మనకి ఎక్స్ట్రా ఏమైనా సామాన్లు ఉంటే స్టోర్ చేసుకోవచ్చు. ఈ రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉంది చూడండి. అదేవిధంగా ఇటు వాష్ ఏరియాకి వెళ్తానికి ఒక డోర్ కూడా ఇచ్చారండి. ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు. ఇక్కడ మొత్తం హౌజెసే ఉన్నాయండి, ఉండొచ్చు, రెంట్ కూడా వస్తుంది. ఇదంతా కూడా మనకు ఓపెన్ కిచెన్ అండి ఇదంతా. అదేవిధంగా ఇది వచ్చేసి లివింగ్ రూమ్ ప్లేస్ అండి. ఇక్కడ మున్సిపల్ వాటర్ ఉంది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఉందండి. ఇటు వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్, 2 బెడ్రూమ్స్ ఇచ్చారు. ఇక్కడ చూడండి కొంచెం స్పేస్ ఇచ్చారు. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి. ఈ కామన్ వాష్రూమ్లో కూడా వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. టైల్స్ అయిపోయింది వర్క్, ట్యాప్స్ షవర్ కూడా ఫిట్ చేశారు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా స్పేషియస్గానే ఉంటుంది. షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారు చూడండి. ఇల్లు మొత్తం కూడా మనకు ఫాల్ సీలింగ్ చేశారండి. ఇక్కడ కొంచెం గ్యాప్ లాగా ఇచ్చారు చూడండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూము. మాస్టర్ బెడ్రూమ్లో షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారు చూడండి. ఇదంతా కూడా మాస్టర్ బెడ్రూము.
మాస్టర్ బెడ్రూమ్లో మాత్రం అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్. ఇందులో కూడా మనకు వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. ఆల్మోస్ట్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిందండి. ఇది రెడీ టు ఆక్యుపై హౌస్. ఇది ఈ ఫ్లోర్ వచ్చేసి డబల్ బెడ్రూము, హాలు, కిచెన్ ఇచ్చారండి. ఆ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు ఓపెన్ కిచెను. అదేవిధంగా ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేస్ అండి. ఇల్లు అయితే చాలా బాగుంటుందండి. ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేస్. ఇదంతా చుట్టూ హౌసెస్ ఏ ఉన్నాయి చూడండి. అదేవిధంగా ఇటు సైడ్ వచ్చేసి మనకు ఈస్ట్ సైడ్ ఒక 2.5 ఫీట్ గల్లీ ఇచ్చారండి. అటు బ్యాక్ సైడ్ కూడా మొత్తం సెట్ బ్యాక్ ఇచ్చారు. ఇది 100% రిజిస్ట్రేషన్ హౌస్ అండి. మీకు లోన్ కూడా వస్తుంది. మీరు ఒకవేళ లోన్ తీసుకోవచ్చు. లోన్ చేసుకోలేకపోయినా కూడా బిల్డర్ వాళ్ళు లోన్ చేసిస్తారండి. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు స్టెప్స్ కింద కూడా వాష్ ఏరియా ఇచ్చారు. ఇక్కడ ఈ స్టెప్స్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ కండి. స్టెప్స్కి కూడా స్టీల్ రైలింగ్ ఫిట్ చేశారు. ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఇచ్చారండి. ఎలివేషన్లో గ్లాస్ ఫిట్టింగ్ కూడా అయిపోయింది. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో బాల్కనీ ప్లేస్ అండి. ఇదంతా బాల్కనీలో కూడా ఫాల్ సీలింగ్ చేశారు. ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఇచ్చారండి. ఇక్కడ ఎలివేషన్లో కూడా చూడండి, స్టీల్ రైలింగ్తో పాటు గ్లాస్ ఫిట్టింగ్ అయిపోయింది. ఇదంతా కూడా ఎలివేషన్ అండి వరండాలోని. ఇది వచ్చేసి మనకు మెయిన్ డోర్ అండి. టేక్వుడ్తో చేసే మెయిన్ డోర్ ఇది. ఇదంతా కూడా లివింగ్ రూమ్ ప్లేస్ ఫస్ట్ ఫ్లోర్లో చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి. ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా మనకు టైల్సే ఇచ్చారు. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు టీవీ షెల్ఫ్ ప్లేస్ అండి ఇది. ఈ ఫ్లోర్లో కూడా మొత్తం కూడా ఫాల్ సీలింగ్ చేశారండి. ఫాల్ సీలింగ్ చేసి లైట్లు ఫిట్ చేశారు. అదేవిధంగా ఇటు బ్యాక్ సైడ్ వచ్చేసి ఒకటి పూజ రూము, ఓపెన్ కిచెన్ ఇచ్చారండి. ఇది వచ్చేసి పూజ రూమ్. ఇది పూజ రూమ్లో కూడా చాలా స్పేస్ ఉంది చూడండి. అదేవిధంగా ఇటు బ్యాక్ సైడ్ వచ్చేసి ఓపెన్ కిచెన్ ఇచ్చారు. టూ సైడ్స్ కూడా మనకు షెల్ఫ్లు ఉన్నాయండి. చాలా స్పేషియస్గా ఉంది చూడండి కిచెన్ కూడా. మనకు వెంటిలేషన్కి యూపీవీసీ విండో ఇస్తున్నారు. సబ్జా కూడా ఉందండి ఎక్స్ట్రా సామాన్లు పెట్టుకుంటానికి. అదేవిధంగా షెల్ఫ్లు కూడా చాలానే ఇచ్చారు చూడండి. ఇటు బ్యాక్ సైడ్ వచ్చేసి ఒక డోర్ ఇచ్చారండి వాష్ ఏరియాకి వెళ్తానికి. ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు. ట్యాప్స్ కూడా ఫిట్ చేశారండి. టూ సైడ్స్ కూడా మనకు టైల్స్ పేస్ట్ చేశారు చూడండి. ఇల్లుకైతే సెట్ బ్యాక్ ఇచ్చారు బ్యాక్ సైడు. ఇదంతా కూడా మనకు ఓపెన్ కిచెన్ అండి. ఈ హౌస్ వచ్చేసి 133 స్క్వేర్ యార్డ్స్ అండి. 133 గజాలు. నార్త్ ఫేస్ హౌస్ అండి. డబుల్ బెడ్రూమ్ కింద ఫస్ట్ ఫ్లోర్లో డబుల్ బెడ్రూమ్ అండి. ఈ ఫ్లోర్లో మొత్తం డబుల్ బెడ్రూమ్ ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మనకి ఇది కామన్ వాష్రూమ్ అండి. ఈ కామన్ వాష్రూమ్లో వాష్ బేసిన్తో పాటు వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. ట్యాప్స్, షవర్ ఫిట్ చేశారండి. దీని ప్రైస్ వచ్చేసి 1,15,00,000 చెప్తున్నారు. ఇది దమ్మాయిగూడలో ఉందండి. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూము.
ఈ హౌస్ వచ్చేసి మనకు దమ్మాయిగూడలో ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 1,15,00,000 చెప్తున్నారండి. నెగోషియబుల్ ఉంది. మీరు లోన్లో కూడా హౌస్ కొనుక్కోవచ్చు. ఇక్కడ రెంట్ కూడా వస్తుంది. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఈ అటాచ్డ్ వాష్రూమ్లో చూడండి, వెస్ట్రన్ కమోడ్ ఇచ్చారు. వెంటిలేషన్ కూడా యూపీవీసీ విండో ఇస్తున్నారు. ఇక్కడ రెంట్ కూడా వస్తుందండి, మీరు కూడా ఉండొచ్చు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఉంది, మున్సిపల్ వాటర్ ఉంది, స్కూళ్ళు కాలేజీలు అన్నీ కూడా దగ్గరగా ఉంటాయండి. మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుంది. బస్ స్టాప్ ఉంది. ఇదంతా కూడా మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా ఫాల్ సీలింగ్ చేసి లైట్లు ఫిట్ చేశారు. మీరు ఒకవేళ హౌస్ చూడాలి అనుకుంటే వన్ డే బిఫోర్ మాకు కాల్ చేస్తే హౌస్ విజిట్ చేపిస్తానండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 8500852277 అండి. ఫోన్ నెంబర్ 8500852277 అండి. దీని ప్రైస్ వచ్చేసి మనకు 1,15,00,000 చెప్తున్నారండి. నెగోషియబుల్ ఉంది. అదేవిధంగా ఈ స్టెప్స్ వచ్చేసి మనకు డాబా మీదకండి. ఆల్మోస్ట్ వర్క్ మొత్తం కంప్లీట్ అయింది. ఇదంతా డాబా మీద ప్లేస్ అండి. ప్లీజ్ మీకు వీలుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కూడా సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ఒక లైక్ కూడా చేయండి. ఇక్కడ 1000 లీటర్ది ఒకటి, 500 లీటర్ది ఒకటి, రెండు వాటర్ ట్యాంక్స్ ఇచ్చారండి. చుట్టూ కూడా హౌసెసే ఉన్నాయండి. చూడండి, ఉండొచ్చు, రెంట్ కూడా వస్తుందండి. Thank you అండి. Thank you for watching.